Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ ఉదయం ఒక చిన్న మాటను మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తన పదిహేడవ వచనాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా మీరు ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటని భక్తుడైనటువంటి దావీదు, యథార్థపరుడు, దేవుని చేత నమ్మకమైన దాసుడు, దేవుని చేత ఇష్టుడు, నా హృదయానుసారుడు అని చెప్పబడినటువంటి దావీదు ఈ మాటని రాస్తున్నాడు. దావీదు ఈ మాటని రాయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, విరిగిన హృదయం నలిగిన హృదయంను గలవారిని నీవెప్పుడు కూడా అలక్ష్యం చేసే దేవుడవు కాదు, అంటే లక్ష్య పెట్టే దేవుడవు. విరిగినటువంటి మనస్సు కలిగి నీ దగ్గరకు వస్తే నీవెవరినైనా కూడా హృదయపూర్వకంగా నీవు హత్తుకొని వారిని క్షమించుటకు శక్తి గలవాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ మాటను మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఈ మాట మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ కీర్తనలో మనము ప్రారంభములో, ఈ యాభై ఒకటో కీర్తన ప్రారంభంలో మనం పైన చదివితే, దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళి తరువాత పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త అతనిని హెచ్చరించినప్పుడు అతడు రచించినటువంటి కీర్తన అని వ్రాయబడి ఉంటుంది. నాతాను ప్రవక్త దావీదుని హెచ్చరించడానికి గల కారణమేమిటి? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక రాజు ఒకసారి రాజులందరూ యుద్ధానికి వెళ్ళేటువంటి వసంత కాలమున అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. రాజులందరూ యుద్ధానికి వెళ్ళేటువంటి ఆ కాలంలో రాజు అయినటువంటి దావీదు యుద్ధానికి వెళ్లకుండా తన మేడ మీద, తన మిద్దె మీద అటు ఇటు తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఆయన కింద చూస్తున్నప్పుడు ఒక స్త్రీ స్నానం చేస్తున్నట్లుగా కనబడిందట ఆయనకి. ఈయన రాజు కదా, నేనేం చేసినా చెల్లుబాటు అవుతుందిలే, నేను నేను చేసినా నన్ను ఎవడు తప్పు పట్టడులే, నేను రాజుని కాబట్టి నేను ఏ కార్యం చేసినా నాకేం పర్వాలేదు, ఎంతటి కార్యమునైనా కూడా నేను ఎవడు గుర్తుపట్టలేడు అన్నట్లుగా ఒక పనివాడి చేత ఆమె యొక్క స్థితి ఏమిటి, ఆమె ఎవరు ఏమిటి అని ఆలోచన చేపించి ఆమెను తన ఇంటికి పిలిపించి తనతో పాపం చేశాడు. తనతో పాపం చేసినప్పుడు ఆమె భర్త అయినటువంటి ఆ స్నానం చేస్తున్నటువంటి ఆమె భర్త యుద్ధంలో ఉన్నాడు. అతని పేరు ఊరియా. ఆ ఊరియా యుద్ధంలో ఉన్నాడు. ఈమెమో ఇంటి దగ్గర ఉంది. ఈ పాపం చేసిన సంగతి ఊరియాకు తెలీదు. అయితే పాపం జరిగించింది, తర్వాత ఏమి తెలియనట్లుగా దావీదు మాత్రం ఏమి ఎరగనటువంటి వాళ్ళలాగా మరలా రాజ్య పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఈ సమయంలో ఆమె రాజు అయినటువంటి దావీదు దగ్గరికి వచ్చి, అయ్యా నేను గర్భవతినయ్యాను, మరి నా పరిస్థితి ఏమిటి, నా భర్త ఏమో యుద్ధంలో ఉన్నాడు, మరి ఇక ఇక పని చేయడానికి మరి నా భర్త ఇక్కడ లేడు కాబట్టి ఒకవేళ నా గర్భఫలము ఇంటి దగ్గర ఉంటే నా గర్భఫలం నా భర్త ద్వారా వచ్చిందని అందరూ అనుకుంటారు, మరి నా పరిస్థితి ఏమిటి అంటే నువ్వేం దిగులు పడకమ్మా అని చెప్పి తన భర్తని ఆ యుద్ధ రంగంలో ఉన్నటువంటి వాడిని ఇంటికి పిలిపించి, వెళ్ళి నువ్వు నీ భార్యతో ఉండిపో అని చెప్పి దావీదు తను చేసినటువంటి పాపాన్ని కప్పిపెట్టుకోవడానికి శత విధాల ప్రయత్నం చేశాడు. శత విధాల ప్రయత్నం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత విధంగా అంటే ఆ ఊరియాని ఇంటికి పంపించాలని, ఏదో ఒక ఉద్దేశంతో ఇంటికి పంపించాలని ఊరియాకి తాపించడం, మద్యం తాపించడం, వెళ్ళి నీ ఇంటిలో నీ ఇంట్లో నీ భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు సుఖించు, నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి పలు రకాలుగా ఊరియాని ఇంటికి పంపించాలని ప్రయత్నం చేశాడు. అయితే ఊరియాలో ఒక గొప్ప గుణం ఉంది. ఏమిటంటే మందస్సము, దేవుని ప్రజలు, యుద్ధంలో భూమిలో ఉన్నప్పుడు నేను ఇంటికి వెళ్ళి నా భార్యతో పండుకొని అటు ఇటుకు ఊగుటకు నేను వచ్చానా? నేను అటువంటి పని చేయజాలను, నేను ఖచ్చితంగా యుద్ధ భూమిలోనే ఉండాలి అని ఊరియా ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో, దేవుని మీద ఆశతో, దేవుని ప్రజల మీద ఆశతో, మందస్సం మీద ఉన్నటువంటి మమకారముతో ఊరియా పొరపాటున ఇంటికి కూడా వెళ్ళలేదు. అయితే దావీదు పలు విధాలుగా పలు విధాలుగా ప్రయత్నం చేసి పంపాలని ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ ఊరియా వెళ్ళ వెళ్ళనే వెళ్ళలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఊరియా అట్లా వెళ్ళకపోవటం చూసి ఊరియాని పిలిపించి, యుద్ధంలో యోవాబు ముందుంటే ఆ యోవాబు చేతికి ఒక ఉత్తరం ఇవ్వమని ఊరియా చేతే పంపించాడు. ఏమిటా ఉత్తరం అంటే, యుద్ధం మోపుగా జరుగుతున్నప్పుడు ఈ ఊరియాని ముందు పెట్టండి, ఊరియా చనిపోతాడని చెప్పేసి ఒక మరణాన్ని నియమించి మొత్తం మీద ఊరియాని చంపించి వేశాడు. ఊరియాని చంపించి వేశాడు. ఊరియా చనిపోయాడు. ఇప్పుడు దావీదు అనుకున్నాడు, నేను చేసిన పాపం ఇప్పుడు ఇంకెవరికి కనపడదులే, భర్త కూడా చనిపోయాడు, ఆమె భర్త కూడా చనిపోయాడు కాబట్టి ఈ దృష్టికి ఈ యొక్క విషయం బయటకు పొక్కినా కూడా ఎవరేమనుకోరులే అన్నట్లుగా ఏమీ తెలియని ఏమీ తెలియనటువంటి వాళ్ళలాగా నిలబడిపోయాడు. ఇంతలో దేవుడు నాతాను ప్రవక్తకి ఒక సందేశాన్ని ఇచ్చి పంపిస్తున్నాడు. నాతాను ప్రవక్త ఉండి దావీదు దగ్గరికి వచ్చి, అయ్యా రాజా, ఒక మనుషుడికి వంద గొర్రెలు ఉన్నాయి, వాని పొరుగింటి వానికి ఒకే ఒక్క ఆడగొర్రె ఉంది, అది తప్ప వానికి ఏమీ లేవు. అది వారి కౌగిట పండుకొనుచు వానికి ఆదరణిస్తూ వానికి తగిన కాలమున వానికి ఏమి కావాలో అవి సమకూరుస్తూ ఉంది ఆ గొర్రె. అయితే ఈ వంద గొర్రెలు కలిగినటువంటి వాడు ఈ ఒక్క గొర్రె కలిగినటువంటి వాడిని చంపించి వేశాడు అని చెప్పి ఒక ఉపదేశము రీతిగా హెచ్చరిస్తూ ఉన్నాడు. వెంటనే దావీదు అన్నాడు, వాడెవడు, వాడిప్పుడే చావాలి అని చెప్పేసి రౌద్రం తెచ్చుకొని వాడెవడో పరాయి వాడైనట్టు కోపంతో ఆవేశంతో మాట్లాడుతుంటే నాతాను ప్రవక్త అన్నాడు, వాడెవడో కాదు, వాడు నీవే. ఊరియా ఊరియాని చంపించి ఊరియా భార్యని కౌగిడి చేర్చుకున్నావు కదా, ఈ దృష్టికి ఈ యొక్క కార్యం యెహోవా దృష్టికి బహుఘోరమైంది, కాబట్టి దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు, నీకే చెప్తున్నాడు ఈ విషయం అని చెప్పేసి నాతాను ప్రవక్త ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టి చెప్పేశాడు. అంటే ముఖాన్ని చెప్పేశాడు.
ఉన్నదున్నట్లుగా మాట్లాడి ఉండబద్దలు కొట్టినట్లుగా చెప్తారంటారు కదా, అలా ముక్కుసూటిగా మాట్లాడి చెప్పినప్పుడు దావీదుకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే దేవుని సన్నిధిలోకి వెళ్ళి కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేను పాపినయ్యా, దౌర్భాగ్యుడనయ్యా, దిక్కుమాలినటువంటి వాడినయ్యా, నన్ను క్షమించయ్యా. ఈ యాభై ఒకటో కీర్తన అంతా కూడా మనం చదువుకుంటూ వెళ్తే, నా అతిక్రమములు నాకు తెలుసునే ప్రభువా, నా దోషములు నా కళ్ళ ముందున్నాయ్యా, నేను త్రోవ తప్పిపోయినాను, నా అంతరంగంలో చెడుతనం ఉంచుకున్నానని ఇలా పశ్చాత్తాపంతో రాసినటువంటి ఈ కీర్తన ఇదంతా కూడా. దావీదు దేవుని మందిరంలోకి వెళ్ళి ఎలాగైతే ఏడ్చి ప్రార్థన చేసిన ఆ ప్రార్థన అంతా కూడా ఇక్కడ రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దావీదు గురించి దేవుడు ఆ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, దావీదు నా హృదయానుసారుడు అని. ఎందుకు స్టేట్మెంట్ ఇస్తున్నాడంటే, దేవుడు ఈ దినం మనకి ఏదైనా ఒక హెచ్చరిక హెచ్చరించినప్పుడు ఒకవేళ మనలో ఆ పాపము ఉంటే మనం కప్పుకోక ఒప్పుకొని దేవుని వైపు తిరగగలిగితే దేవుడు ఎంతటి ఘోర పాపినైనా కూడా క్షమించగలుగుటకు శక్తి కలిగినటువంటి వాడని ఇది ఒక రుజువు. ప్రియులారా, దావీదుని దేవుడు వెంటనే క్షమించి దావీదు తన పాపమునంతటిని కూడా ఒప్పుకొని వదిలిపెట్టేటట్లుగా దేవుడు చేసినటువంటి ఘనమైనటువంటి కార్యం. అందుకే విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైనటువంటి బలియాగం. దావీదు ఎంత ప్రార్థన చేస్తాడంటే కన్నీళ్లు కార్చి రోదనతో హృదయమంతా కుమ్మరించి దేవుని సన్నిధిలో తన మనసు విరిగిపోయినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి కన్నీళ్లతో ప్రార్థన చేసి, నన్ను క్షమించు ప్రభువా, నేను తప్పు చేశానని తప్పు చేశానని ఊరియా భార్య విషయంలో చేసినటువంటి ఆ పొరపాటునంతటిని కూడా ఒప్పుకొని విడిచిపెట్టేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఊరియానైతే చంపించగలిగాడు, కానీ తర్వాత ఊరియా భార్యని బెత్సబాని తర్వాత తిరిగి తనకు భార్యగా చేసుకొని తనకంటూ ఒక గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని దావీదు అనుగ్రహించగలిగాడు. ఆ దావీదు బత్షెబా సంతానం నుంచి వచ్చినటువంటి ఆ కుమారుడే సొలొమోను. ఆ సొలొమోనునే దావీదు తన తర్వాత రాజుగా అభిషేకించడం జరిగింది. ప్రియులారా, ఎందుకు అంటే విరిగినటువంటి మనస్సుని దేవుడు ఎప్పుడు కూడా అలక్ష్యం చేసే దేవుడు కాదు. మానవులంతా సహజంగా చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు చేస్తుంటారు. అయితే వాటిని కప్పుకోకూడదు. కప్పుకోక ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యొక్క కనికరాన్ని పొందుకోవాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతుడని. సర్వసాధారణంగా మనుషులు బట్టి మన జీవితంలో పొరపాట్లు, తప్పులు చేస్తూ ఉంటాం. మానవులం కాబట్టి, శరీరంతో ఉన్నాం కాబట్టి ఈ యొక్క శరీరానికి ఈ ఆపేక్షలు, కోరికలు అనేటువంటి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. అయితే ఏ మనుషుడు కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మనుషుడు కూడా నీతిమంతుడు కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక పొరపాటు ఉంటుంది. అయితే ఆ పొరపాటుని మనం సమర్థించుకోకుండా దేవుని సన్నిధికి వచ్చి క్షమాపణ కలిగి ఒప్పుకొనినట్లయితే దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాం. దేవుని యొక్క కనికరాన్ని పొందుకొని దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి వారం అవుతాం. క్షమాపణ దేవుని సన్నిధిలో మనకు దొరుకుతుంది. అందుకనే ముప్పై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో మనం చదివినట్లయితే అక్కడ ఒక చక్కటి మాట రాయబడింది. ఏమిటంటే, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అని. విరిగినటువంటి మనస్సు కలిగితే దేవుడు నీకు సమీపముగా ఉంటాడంట. ఆసన్నుడు అంటే సమీపముగా ఉంటాడు. సమీపముగా ఉండడం మాత్రమే కాదు, నలిగిన మనస్సుతో నీవు ప్రార్థన చేస్తే ఆయన నిన్ను పాపపు ఊబిలో నుండి నిన్ను రక్షించి, పాపపు ఊబిలో నుండి నిన్ను రక్షించి నిన్ను నిత్య జీవపు అనుభవంలోనికి, నిత్య జీవపు మార్గంలోనికి నడిపించుటకు నీవు సేవిస్తున్న దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు శక్తి కలిగినటువంటి వాడని ఈ వాక్యాన్ని బట్టి నేను మీతో ధైర్యంగా చెప్పగలుగుతాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనేకముల పాపముల కొరకు యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని క్రయధనముగా చెల్లించి ఈ రోజున మనకు క్షమాభిక్షను ప్రసాదించాడే దేవాతి దేవుడు. మానవ శరీరూపుగా ఈ లోకమునకు దిగివచ్చి ఆయన యొక్క శిలువ రక్తమును, ఆయన యొక్క వెలగలటువంటి రక్తమును మన కొరకు ధారపోసి మనకు పాప క్షమాపణ అనుగ్రహించాడు. దేనికంటే ఈ పాపపు కొలిమిలో నుండి, లోకపు ఊబిలో నుండి మనల్ని రక్షించి తప్పించుటకు సమర్థుడని మనము విశ్వసించి దేవుని వైపు తిరగగలిగితే ఎంతటి ఘోర పాపినైనా కూడా క్షమించుటకు శక్తి కలిగినటువంటి వాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో అయినా సరే ఈ దినము నీకు క్షమాభిక్షను కలుగజేయటానికి ఆయన శక్తి కలిగినటువంటి వాడని ఇందుని బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, పాపం చేయటం సర్వసాధారణం, మానవ నైజం. ఎందుకంటే శరీరంతో ఉంటాం కాబట్టి ఈ శరీరం ఎప్పుడు కూడా పాపమును కోరుకుంటుంది. పాపమును కోరుకుంటున్న ఈ శరీరమును బట్టి నీవు పాపమును ఒప్పుకోక పాపమును కప్పుకున్నట్లయితే నీకు క్షమాపణ దొరకదు. దాన్ని బట్టి నీవు నరకానికి వెళ్ళిపోతావు. పాపమును కప్పుకున్నటువంటి యూదా ఇస్కరియోతు ఏమైపోయాడు? ఉరేసుకొని చనిపోయాడు. తన ఆ యొక్క జీవితాన్ని శాపగ్రస్తంగా మార్చుకున్నాడు. పాపమును కప్పుకున్నటువంటి భక్తులు అనేక మంది బైబిల్ గ్రంథంలో శాపానికి లోనయ్యారు. పాపాన్ని కప్పుకోకుండా ఒప్పుకున్నటువంటి వారు క్షమాభిక్షను పొందుకున్నారు. క్రీస్తు కొరకు బలమైన సాక్షులుగా వాడబడుతూ వచ్చారు. ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితి కూడా నా పరిస్థితి కూడా అదే. ఈ లోకంలో మానవులుగా సహజం చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాం. అయితే దాన్ని ఒప్పుకొని విడిచిపెడితే నిత్య జీవం ఉంటుంది. ఒప్పుకోక కప్పుకుంటే నిత్య నరకంలోకి వెళ్ళిపోతాం. నీకు నిత్యం నరకం అవసరమా, పరలోకం అవసరమా అనేది నీవు ఈ దినమే దేవుని ఎడల నీవు కోరుకున్నట్లయితే నిత్య జీవం కావాలంటే ఆయన నీకు నిత్య జీవం ఇస్తాడు. నరకం కావాలనుకుంటే నీవు నరకంలోనికే వెళ్ళిపోయేటట్లుగా దేవుడు నీకు మార్గాన్ని సిద్ధపరుస్తాడు. తీర్మానం అనేది నీ చేతిలో ఉంది. కాబట్టి విరిగిన మనస్సు కలిగి నీవు క్షమాభిక్షను అడిగితే నువ్వెంతటి ఘోర పాపమైనా కావచ్చు, ఆ క్షమాపణ దేవుడు నీకు అనుగ్రహించి సిలువ రక్తం ద్వారా నిన్ను కడిగి పవిత్రపరిచి క్రీస్తు రాకడకు నిన్ను సిద్ధపరుస్తాడు. ఆ కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, విరిగి నలిగినటువంటి హృదయం కలిగినటువంటి వారిని నువ్వు ఎప్పుడు కూడా అలక్ష్యం చేసే దేవుడు కాదు, లక్ష్యం చేసే దేవుడు. తండ్రి, దావీదు పాపము చేసినప్పుడు దైవజనుని ద్వారా హెచ్చరిక పొందినప్పుడు అయ్యా మరి దావీదు తన పాపమునంతటిని ఒప్పుకోగా దావీదుని క్షమించినటువంటి నీవు నైనా మరి విరిగి నలిగినటువంటి మా జీవితాలకు నీవు సమీపముగా ఉండి మమ్మల్ని రక్షించినప్పుడు శక్తి కలిగినటువంటి వాడు అని మీరు మాకు తెలియజేశారు. మా జీవితాల్లో తండ్రి ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో మేము చిన్న చిన్న పొరపాట్లు పాపములు చేస్తూ ఉంటాం. వాటిని ఒప్పుకొని నీ దగ్గర క్షమాభిక్షణ పొందుకునేటట్లుగా మాకు కృపనివ్వమని కోరుతున్నాం. అయ్యా, మా జీవితాలు ఒప్పుకోకుండా కప్పుకున్నట్లయితే నిత్య నరకానికి వెళ్తామని కూడా తెలియజేశారు. తండ్రి, మరి నిత్య నరకము మీ చిత్తము కాదు, నిత్య పరలోకములో మేము ఉండాలని, నీతో యుగాయుగాలు ఉండాలనేది మా యొక్క ఆశ, ఆకాంక్ష. అటువంటి ఆకాంక్ష మా జీవితాలు నెరవేర్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితంలో అప్పగిస్తూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్య ప్రోత్సహించండి. మరి ఇంకా మీ అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మీ యొక్క ప్రార్థన అవసరాలు పంపగలరని, వాట్సాప్ ద్వారానైనా కాల్స్ ద్వారానైనా తెలియజేయగలరని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.